హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చూడండి ఫ్రెండ్స్, కళ్ళారా చూడండి ఏ విధంగా తడిసిపోయి కట్టలు నానిపోయి ముద్దయిపోయినాయి ఫ్రెండ్స్. ఏం చేస్తాం, ప్రకృతి వైపరీత్యం, వానదేవుడు వానదేవుడు ఈ విధంగా పగ తీర్చుకుంటున్నాడు రైతుల మీద. అకాల వర్షం ఫ్రెండ్స్ సడన్గా వచ్చేసింది. గడ్డి కట్టలు తోలదామని కూలీలను పెట్టుకుని ట్రాక్టర్ మోపు చేసుకుని గట్టు మీదకి ఒక్క అరవై కట్టలు అంటే అరవై కట్టలు నెమ్మది నెమ్మదిగా గొట్టెక్కాలంటే కష్టం అని చెప్పేసి వేసుకో కొంచెం కొంచెంగా వేసుకొస్తూ ఉంటే అలా బరకం తీసి చక్కగా కట్టలు పేర్చుకునే టయానికి దబ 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 దబా వచ్చేసింది ఫ్రెండ్స్. ఏం చెప్పాలి, ఏం చేస్తాం, ఏటి చేసేది ఏం లేదు ఫ్రెండ్స్. రైతుల కష్టాలు మాటల్లో చెప్పలేని ఫ్రెండ్స్. ప్రతి పంటకి టెన్షనే, టెన్షన్ తోటి చేస్తాడు. ఎందుకంటే రైతులకి వేరే పని తెలియదు, వేరే ప్రొఫెషన్ రాదు. తెలిసిందల్లా వన్ అండ్ ఓన్లీ వ్యవసాయం. వ్యవసాయం తప్ప వేరే మార్గం లేదు ఇక్కడ. అంతంత మాత్రం వ్యవసాయాలు తోటి అలా నెట్టుకొస్తుంటే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈ విధంగా పన్నెండు వందల కట్టలు ఫ్రెండ్స్, పన్నెండు వందల కట్టలు చుట్టించాము. ఈ ఏళ్ళ రోజుని ఈ పన్నెండు వందల కట్టలు ఇలా తడిసిపోయి ముద్దయిపోయి ఇద్దరు మనుషులు నెట్టి మళ్ళీ వెయ్యి రూపాయలు అనమాట, మనిషికి ఐదు వందలు, వెయ్యి రూపాయలు ఇలాగా ఆరబెట్టించుకుంటున్నాము. ఎందుకంటే పశువుల్ని వర్షాకాలం ఉసూరు అనిపించలేము కదా ఫ్రెండ్స్, అందుగురించి అన్నమాట. మీ అందరికీ ఈ పల్లెటూరు వాతావరణంలో ఏం జరుగుతుంది, చక్కగాను మన ఇంటి పక్కనే మన ఊళ్ళోనే జరిగిన రైతుల సంఘటనలు మనం కళ్ళారా చూసాం కదా చిన్నప్పుడు. అలాంటి సంఘటనలే మన కళ్ళకు కట్టినట్లు మన సోదరుడు చూపిస్తున్నాడని మీరు ఫీల్ అవ్వాలి. మీరు మిస్ అవ్వకూడదు మన వాతావరణాన్ని, మన పద్ధతుల్ని, మన కల్చర్ని, మన వ్యవసాయ విధి విధానాలని అని చెప్పేసి నేను వీడియోలు చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎడారిలో మనుషులు లెక్క, శ్మశానంలో సమాధులు లెక్క ఈ గడ్డి కట్టలు, వరిగడ్డి కట్టలు నిలబడి చుట్టించిన మమ్మల్ని పశువుల దానాగా మీరు చుట్టి మమ్మల్ని జాగ్రత్త చేసుకోవడం చేతగాని రైతులు అసమర్థులు అన్నట్లుగా ఇవి ఎక్కిరిస్తూ నిలబడినట్లు ఉన్నాయనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఇంత కష్టపడి ఎంతో ఖర్చు పెట్టి చుట్టి వీటిని జాగ్రత్త చేద్దాం అనేటప్పటికీ అదేటో మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అకాల వర్షం వచ్చేసింది ఫ్రెండ్స్. అకాల వర్షం వచ్చేసి ఈ విధంగా తడిసిపోయి ముద్దయిపోయినాయి. అప్పుడు నిన్న ఎండకాసింది, పడుకో పడుకునే ఎండకాసింది, నెత్తి మీద పడ్డది కదా, ఆ ఒళ్ళు ఆరిపోద్ది అని చెప్పేసి పడుకోబెట్టి ఉంచాం. ఇవాళ ఈ విధంగా నిలబెట్టి ఉంచాము. కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, పన్నెండు వందల కట్ట, ఒకటి రెండు కాదు, చాలా బాధేస్తుంది. రైతులు కష్టాలు ఏ విధంగా ఉంటాయి అని చెప్పడానికి ఇవి ఒక నిదర్శనం. ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎన్నో నష్టాలు రైతులకి జరుగుతూ ఉంటాయి. ఇవి మీ దాకా తీసుకురావాలి, మీ అందరికీ తెలియాలి తెలియాలి అని చెప్పేసి నేను నా ప్రయత్నం ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. పశువులు వర్షాకాలం మేతలేక ఇబ్బంది పడిపోతూ ఉంటాయి. ఏదో పామాయిల తోటలోను దోమలు కుట్టేసి రకరకాలుగా ఇబ్బందులుండి ఏదో పామాయిల తోటలో మేసిన రాత్రి అయితే అప్పుడు ఒట్టిగడ్డను కోరుకుంటాయి. ఆ ఒట్టిగడ్డ లేకపోతే ఎలాగా? ఒట్టిగడ్డ ఉండాలి దూడలకి. ఒట్టిగడ్డ లేకపోతే తినకపోతే పేడ రాదు, రీడింగ్ రాదు, వెన్న శాతం ఇదవ్వదని చెప్పేసి పశువుల దానాగా మన ప్రాంతాల్లో గోదావరి జిల్లాల్లో చక్కగా ఒట్టిగడ్డి మాత్రం ప్రధాన గ్రాసంగా రైతులు దాచుకుంటూ ఉంటారు. కానీ ఈ రోజుని ఈ కట్లన్నీ తడిసిపోతే నిజంగా బాధగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాధగా ఉంది. కనుక ఏ కూలీలు కట్ట కొంచెం దొరకడం కష్టమయ్యి లేట్ అయ్యి పనుల సీజన్ అయ్యి అందరికీ ఒకేసారి పనులు రావడం వల్ల ఇబ్బంది అయ్యి సరే రేపు కాకపోతే ఎల్లుండి తోలుదాం అన్న విధంగా మేము ఇచ్చేసుకుంటూ వచ్చి ఇచ్చేసాం ఫ్రెండ్స్. ఒకవేళ ఈ కట్టలు కానీ మిస్ అయితే మా పరిస్థితి ఏంటి అంటే ఆరబెట్టుకుని వీటినైనా ఒబ్బిడి చేసుకుందాం ఏదో రకంగా అని చెప్పేసి ఇచ్చేస్తున్నాం అన్నమాట. ఈ కనుక మిస్ అయితే మేత లేదు ఫ్రెండ్స్, ఇంకా పశువులు ఆకలితో చచ్చిపోవాలి. ఒక పూట మే ఏదో రెండు మూడు పూటలు రెండు పూటలు వేసే పుండు దొరికిద్ది అనుకుంటారు, కానీ ఈ ఒంటి పూట తింటాయి అన్నమాట. అంటే పగలల్లా మేసిన పచ్చగడ్డితో తప్ప ఇంకా నైట్ ఒట్టిగడ్డి ఉండదు. ఎందుకు ఇస్తారండి? ఎవరు ఇస్తారు? ఎవరు ఎవరు కదా, దాచుకుంటారు ఎవరికి వాళ్ళు. మరి వాళ్ళ దోళ్ళకు కూడా కావాలి కదా. అలాగా రైతుల కష్టాలు ఈ విధంగా ఉంటాయని మీకు చెప్పడానికి ప్రధానంగా ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. కనుక ఫ్రెండ్స్ మా కష్టాన్ని గుర్తించి మేము మీ నుండి ఏమీ ఆశించట్లేదు, జస్ట్ ఆశించేదల్లా లైక్ చేసి కామెంట్ రాసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మీకు ఏదో ఈ చిన్న వీడియో చేశాను ఫ్రెండ్స్. ఉంటాను మరి, ఎప్పటికప్పుడు మంచి మంచి సమాచారంతో మీ ముందుకు రావడానికి నేను ఎప్పటికప్పుడు కృషి చేస్తూ ఉంటాను. ఉంటాను ఫ్రెండ్స్, మీ దాసరి.